హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to my channel friends. ఈరోజు వచ్చేసి మా ఊరిలో శ్రీ కాశీ విశ్వనాథ స్వామి దేవాలయం అన్నమాట, అంటే శివాలయం. సో మా శివాలయం టెంపుల్ ఎలా ఉంటుంది అనేది నేను మీకు చూపించాలనుకుంటున్నాను. మా ఊరిలో శివాలయం చాలా బాగుంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి శివాలయం ఎదురుగా మనకి బావి కూడా ఉంటుందన్నమాట. సో ఆ బావిని మేము వచ్చేసి చిన్న బావి అంటాము. నెక్స్ట్ ఇంకొక బావి ఉంది, అది పెద్ద బావి అని అంటాం అనమాట. శివాలయం ఎదురుగా ఈ కాంపౌండ్ అవతల సైడ్ అనమాట. ఈ కాంపౌండ్ అవతల సైడ్ మనకి బావి అనేది ఎదురుగా శివుడి ఎదురుగా గంగమ్మ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి టెంపుల్ వ్యూ చూడండి. ఈరోజు స్పెషల్ ఏంటి అంటే ఈరోజు నా బర్త్డే అనమాట. సో దేవుడికి దర్శించుకోవడానికి దేవుణ్ణి దర్శించుకోవడానికి నేనైతే వచ్చాను. సో మీకు కూడా ఒకసారి చూపిద్దాం, మా టెంపుల్ వ్యూ చాలా బాగుంటుంది అనేసి నేను ఈ వీడియో క్లిప్ అనేది తీస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. మనకి చాలా పువ్వుల చెట్లు ఉంటాయన్నమాట. చుట్టూ కాంపౌండ్ చుట్టూ చాలా పువ్వుల చెట్లు ఉంటాయి. అలాగే టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. మనకి ఈ టెంపుల్ వచ్చేసి టూ థౌజండ్ త్రీలో కట్టారనమాట. సో మా ఊరిలో మా శివాలయంని మీరు కూడా అందరూ చూస్తురు రండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఇంకా నేను టెంపుల్లోకి వెళ్తూ ఉన్నాను అనమాట. మనకి ఈరోజు అయ్యా వాళ్ళు లేరు, ఎక్కడికో వెళ్ళారు తాళం వేసి. సో ఈరోజు పూజ అయితే నేనే చేసుకుంటున్నాను. నాకైతే చాలా సంతోషంగా ఉంది. నా పుట్టినరోజు నాడు నేను శివుడికి నా మనస్ఫూర్తిగా నా చేతులతో పూజ చేయడం నేనైతే చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే చూడండి ఫ్రెండ్స్, నేనైతే లోపలికి వచ్చానన్నమాట. ఇంకా అగరబత్తీలు వెలిగిస్తూ ఉన్నాను, పువ్వులు పెట్టాను. ఆ తర్వాత అగరబత్తీలు వెలిగించి దేవుడికైతే నేను దీపారాధన చేసి అలాగే కాయ కూడా సమర్పిస్తాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, మా ఊరిలో శివాలయం అయితే చాలా బాగుంటుంది. మేము చిన్నప్పటి నుండి స్కూల్కి వెళ్ళే వాళ్ళం అనమాట. ఇది వచ్చేసి మనకి ఊర్లో స్టార్టింగ్ ఉంటుంది. మా ఫ్రెండ్స్ అందరూ అంటారనమాట, రూపా మీ ఊరికి అయితే ఫస్ట్ అట్రాక్షన్ వచ్చేసి మీ ఊరికి శివాలయం అని మా ఫ్రెండ్స్ చాలామంది కూడా చెప్పారు. సో మనకి ఎంట్రన్స్లోనే టెంపుల్ అనేది ఉంటుందన్నమాట, చాలా ఫేమస్. నెక్స్ట్ వచ్చేసి మేము చిన్నప్పటి నుండి ఈ శివుడికి ప్రతిరోజు మొక్కుకొని వెళ్ళేదాన్ని అనమాట స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఎందుకంటే మేము వ్యాన్ ఎక్కడానికి ఈడికే వస్తాం కదా, మనకి ఈ టెంపుల్ ఎదురుగానే బస్ స్టాప్ బస్ స్టాప్ అంటూ ఏమి ఉండదు, జస్ట్ అరుగుల్లా ఉంటాయన్నమాట. ఆ అరుగుల మీద కూర్చుంటే మనకి బస్సు వచ్చి ఎక్కించుకొని పోతుంది స్కూల్కి పిల్లల్ని. సో మేము ఆడ కూర్చునే వాళ్ళం. ఎక్కువసేపు అయితే అంటే ఒకవేళ బస్సు అట్లా లేట్ అయితే వస్తూ ఉంటుంది కదా, సో మేమైతే ఇంకా ప్రతిరోజు వచ్చి ఖచ్చితంగా శివయ్యకి మొక్కుకొని వెళ్ళేవాళ్ళం అనమాట. ఆ మెమొరీస్ అన్నీ గుర్తొస్తాయి నాకు శివాలయం అనేలోపు. నెక్స్ట్ వ్యాన్ వచ్చేంత వరకు బయట ఎండగా ఉంటుందని టెంపుల్లో కూడా చాలాసార్లు వచ్చి కూర్చునే వాళ్ళము. నెక్స్ట్ ఆ పైన కనిపిస్తుంది కదా ఆ గంట అయితే నాకు అసలు అందేదే కాదనమాట. చిన్నగా ఉంటాం కదా, ఎగిరి ఎగిరి కొట్టేవాళ్ళము. ఇంకా చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇక్కడ పసుపు కుంకుమలు ఉంటే తీసుకుంటూ ఉన్నాను అనమాట. చాలా మంచిది కదా. అలాగే ఇక్కడ మా పాప ఉంది, చిన్న పాప. సో తనకు కూడా నేను బొట్టు అనేది పెడుతూ ఉన్నాను. చూస్తున్నారు కదా మా శివుడు ఎలా ఉన్నాడు. దేవుడు అందరికీ దేవుడే, అందరికీ నచ్చుతాడు. ఎలా ఉన్నాడు అని అడగడం తప్పు. సో నెక్స్ట్ వచ్చేసి ఇంకా మొత్తం అయిపోయింది కదా. ఇంక ఇప్పుడైతే నేను కాయ సమర్పిస్తూ ఉన్నాను అనమాట. మీకు ఇంకా వాయిస్ ఓవర్లో ఎందుకు కట్ చేయలేదు, ఆ సౌండ్స్ అన్నీ వినిపిస్తున్నాయి అని అనుకుంటున్నారేమో. నేను వచ్చేసి న్యాచురల్గా ఉంటుంది వీడియో అనేసి నేను ఆ సౌండ్స్ అన్నీ అలానే పెట్టాను ఫ్రెండ్స్. మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది అనేసి నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నా శారీ ఎలా ఉంది అనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇది వచ్చేసి మనకి అమ్మవారి శారీ అనమాట. ఈరోజు నా బర్త్డే కదా, సో అమ్మవారి దగ్గర నుండి వచ్చిన శారీ కట్టుకుంటే చాలా మంచిది. సో అందుకే నేను ఈరోజు ఈ శారీ అనేది కట్టుకున్నాను. మా అత్తమ్మ అయితే ఈ వీడియో చూస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది, ఎందుకంటే తను ఎప్పుడు ఈ శారీ కట్టుకోమ్మా అని చెప్పేది. సో ఈరోజు సందర్భం వచ్చిందనమాట, అందుకే నేను ఈ శారీ కట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ వివరాలని నేను షార్ట్ వీడియోగా పోస్ట్ చేస్తాను, తప్పకుండా అందరు చూడండి ఫ్రెండ్స్. ఇంకా కాయ సమర్పించాను కదా, ఇంకా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందనమాట. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎంత ప్రశాంతంగా ఉంటుంది తెలుసా. నాకైతే టెంపుల్కి రావడం చాలా ఇష్టం. మీరు ఫస్ట్ నుండి అబ్జర్వ్ చేసినట్టయితే, అంటే నేను ఏ ఏ శుభకార్యమైనా ఏదైనా సరే నాకు ఫస్ట్ కేక్స్, నెక్స్ట్ సెలబ్రేషన్స్ అవన్నీ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, మిస్ అవ్వచ్చు. బట్ టెంపుల్కి వెళ్ళడం అయితే అస్సలు మిస్ కాను. నాకు చాలా ఇష్టం. ఎందుకో చిన్నప్పటి నుండి కొంచెం భక్తి ఎక్కువ, దేవుడు అంటే చాలా ఇష్టం. అంటే ఆయన మనకి అన్నీ చేసినా చేయకున్నా, కోరికలు నెరవేర్చినా నెరవేర్చకపోయినా నాకు కొంచెం దేవుడు అంటే ఎందుకో చాలా ఇష్టం అన్నమాట. ఆయన ఇచ్చే టైంలో అన్నీ ఇస్తాడు. మనం అనుకున్నది ఇవ్వలేకున్నా కానీ తను ఇచ్చినవే చాలా బాగుంటాయి. అది నాకు అర్థమవుతుందన్నమాట. సో మనం కోరుకున్న కోరికల కంటే కూడా తను ఏది ఇవ్వాలనుకుంటున్నారో అది ఇస్తేనే మన లైఫ్ అయితే హ్యాపీగా ఉంటుందనేసి నాకైతే అర్థమైంది. సో నాకు దేవుడు అంటే చాలా ఇష్టము, అలాగే భక్తి.
భయం కూడా అనమాట. సో ఇంకా నేనైతే పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా ప్రదక్షిణలు అనేవి చేస్తూ ఉన్నాను అనమాట. మనకి ఎంట్రన్స్లో తెలుసు కదా, మనకి ఇక్కడ సైడ్ వచ్చేసి మనకి గుడికి ఎదురుగా లెఫ్ట్ సైడ్ వచ్చేసి గణేష్ ఉంటాడనమాట. ఇక్కడ వచ్చేసి యువతల సైడ్ అమ్మవారు ఉంటారు. లోపల వచ్చేసి మనకి ఇంకొక సైడ్ ఉత్సవ విగ్రహాలు ఉన్నాయి.
బాబా మొక్కు. రామ్ రామ్ సీతారాం రామ్ రామ్
అలాగే ఇంకొక సైడ్ వచ్చేసి అమ్మవారి విగ్రహం అనమాట.
రామ్ రామ్ సీతారాం
సీతారాం రామ్ రామ్
చూడండి,
రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం.
సీతారాం. బాబాకి మొక్కు, ఇట్లా మొక్కు, కిసి పెట్టు. అది
<laughs>
వచ్చింది.
నువ్వు కిస్ పెట్టు కుట్టికి.
మా కుట్టి చూస్తున్నారా, రామ్ రామ్ సీతారాం చెప్పు అంటే చెప్తూ ఉందన్నమాట. చిన్నపిల్లలు భలే క్యూట్గా ఉంటారు కదా. నార్మల్గా అయితే తను బాగా చెప్తుంది, ఏమంటే ఇప్పుడు వీడియో స్టార్ట్ చేశాను అనేసి ఏం చెప్పట్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడైతే మనకి మా జనాన పేరు అనమాట. అప్పట్లో విరాళం ఇస్తారు కదా టెంపుల్ని నిర్మించే ముందర, అప్పుడు నాట్లో సంథింగ్ ఏవో ఉన్నాయంట. సో మా జనాన అయితే ఫోర్ హండ్రెడ్ ఇచ్చాడు. నెక్స్ట్ పైన వచ్చేసి పెద్ద జనాయన, సో తను వచ్చేసి టూ థౌజండ్ ఇచ్చినాడు అనమాట. అవే మీకు చూపిస్తున్నాను. ఇక్కడ ప్రతి ఒక్కరి నేమ్ ఉంటుంది అనమాట, ఊర్లో వాళ్ళందరి నేమ్స్ ఇట్లా మొత్తం మనకి రాసి ఉంటారనమాట. ఎవరెవరు ఎంత ఇచ్చారు, మనకి గుడి కట్టేటప్పుడు స్టార్టింగ్ ఎంతెంత ఇచ్చారు అనేసి ఉంటూ ఉంటుంది. సో నేను వచ్చినప్పుడల్లా ఓ ఈడ మా జనాయన పేరుంది, ఈడ చిన్న జనాయన, ఈడ పెద్ద జనాయన పేరుంది అనేసి అన్ని నేమ్స్ చూస్తూ ఉంటాము. నేను కుట్టికి అదే చెప్తున్నాను అనమాట, తను చూస్తూ ఉంది. నెక్స్ట్ వచ్చేసి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. సో పాపను కూడా కొద్దిసేపు చూడండి, బిందె పట్టుకోమ్మా అంటే ఆహా అస్సలు వద్దు అని అంటుందన్నమాట. ఇంకా మనకి లోపలైతే పూజ కంప్లీట్ అయిపోయింది. బయట వచ్చేసి నాగమయ్యలు చూడండి, మనకి మొన్న నాగుల చవితి రోజు పాలు గుళ్ళో కూడా పోస్తారన్నా కదా, సో ఈ నాగమయ్యలకే మనకి పాలు అనేది సమర్పిస్తూ ఉంటారనమాట ఊర్లో వాళ్ళందరూ. నెక్స్ట్ తులసమ్మ దగ్గర కూడా మొక్కుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ నచ్చిందనే అనుకుంటున్నాను. Thank you for watching. అలాగే ఇక్కడ మా వదిన వాళ్ళు ఉన్నారనమాట, సో నేను వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను అనమాట. Bye bye.